తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించ తలపెట్టిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్ కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే లను ఆహ్వానించాలని నిర్ణయించింది డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీలో హైదరాబాద్ లోని భారత్ ఫ్యూచర్ సిటీలో జరగనున్న ఈ సదస్సుకు వారిని ఆహ్వానించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా కలవనున్నారు ఈ అంతర్జాతీయ సదస్సును విజయవంతం చేసేందుకు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రముఖులను ఆహ్వానిస్తున్నట్లు ముఖ్యమంత్రి కార్యాలయం వెల్లడించింది కేంద్ర మంత్రులు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు పారిశ్రామికవేత్తలు ఆర్థిక నిపుణులు క్రీడాకారులు మీడియా ప్రముఖులు దౌత్య వేత్తలను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించనున్నారు ఇందుకోసం రాష్ట్ర మంత్రులు ఉన్నత అధికారులతో ఒక ఆహ్వాన కమిటీని ఏర్పాటు చేశారు ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఘోష్ ఈ కమిటీ కార్యకలాపాలను సమన్వయం చేస్తారు ఇప్పటికే వివిధ రంగాలకు చెందిన నాలుగు వేల ఐదు వందల ఆహ్వానాలు పంపగా వెయ్యి మంది తమ రాకను ధృవీకరించారని ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రంజన్ తెలిపారు ఈ సదస్సులో తెలంగాణ రైజింగ్ పేరుతో రూపొందించిన ప్రభుత్వం ఆవిష్కరించనుంది అనుభవాలను పాఠాలుగా తీసుకొని భవిష్యత్తు తరాల కోసం ఈ దార్శనిక పత్రాన్ని సిద్ధం చేశామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు నీతి ఆయోగ్ ఐఎస్బి వంటి సంస్థల సహకారంతో ఈ డాక్యుమెంట్ ను రూపొందిస్తున్నారు రాష్ట్రాన్ని మూడు భాగాలుగా విభజించి అభివృద్ధి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది హైదరాబాద్ ను కాలుష్య రహిత నగరంగా తీర్చిదిద్దేందుకు రీజనల్ రింగ్ రోడ్డు పరిధిని పెరి అర్బన్ రీజియన్ ఎకనామిక్ జోన్ గా అభివృద్ధి చేయనున్నారు ఈ ప్రణాళికలో భాగంగా మూసి సుందరీకరణ మెట్రో రైలు విస్తరణ భారత్ ఫ్యూచర్ సిటీ గ్రీన్ ఫీల్డ్ హైవే బులెట్ రైల్ వంటి ప్రాజెక్టును ఉన్నాయి